టు ఆల్ ఎట్లున్నారు? మస్తు మస్తుగా ఉన్నారులే. అయితే ఏడో నెల పడిన తర్వాతకి పడుకుందామంటే నిద్రపోదామంటే అర్రే వాలే కుదురుతలేదు ఫ్రెండ్స్. రైట్ సైడ్కి పడుకుంటే రైట్ సైడ్కి నిద్ర పడతలేదు, లెఫ్ట్ సైడ్కి వాలు కుదురుతలేదు, స్ట్రైట్కి పడుకుంటే బ్రీతింగ్ అందదన్నమాట. డాక్టర్ ఏమో లెఫ్ట్ సైడ్కి పడుకుంటే మంచిగా బేబీకి బ్రీతింగ్ బాగా ఆడుతుంది అని డాక్టర్ చెప్పారు. ఈ విధంగా అయితే twelve o'clock one o'clock two o'clock వరకు అస్సలు దేవుడా నిద్ర అంటే నిద్రే ఉండట్లేదు అనమాట. మీకు కూడా ఇలాగే ఉంటుందా? మరి ఎంతమంది ఈ విధంగా అయితే ఫేస్ చేశారు pregnent టైంలో అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జరా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయుర్రి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను నిద్రలో ఈ విధంగా తడబడుతూ ఉన్నానన్నమాట. సో యా ఇంతే ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కమెంట్ చేసేర్రి. ఈ విధంగా నాకు వాళ్ళు కుదరక నిద్ర పట్టకపోతే ఈ బెంగళూరులో బెడ్ బ్యాగ్స్ తోటి పెద్ద